ఒక చిన్న ఊరు. మా ఇంటి పక్కలో రెండు కుటుంబాలు ఉన్నాయి. రెండు కుటుంబాలు క్లోజ్గా ఉన్నాయి. చూస్తే ఎలా ఉన్నారంటే ఒకరింట్లో ఒకరు తినడం, ఒకరింట్లో ఒకరు పడుకోవడం అలా ఉన్నారు. ఒకరోజు అంకుల్ వాళ్ళ ఇంట్లోకి ఆంటీ వచ్చింది. ఆంటీని చూస్తూనే ఉన్నాడు. అలా ఒకరి చూపులు ఒకరికి కలిశాయి. ఆంటీ అంకుల్ బాగా క్లోజ్ అయిపోయినారు. అలా ఎక్కడికి పోయినా ఒకరోజు టౌన్కి వెళ్ళారు. వెళ్ళినప్పుడల్లా శారీస్ ఆమెకి నచ్చినవన్నీ తీపిచ్చుకునేది. అలా అలా ఇంకా క్లోజ్ అయిపోయారు. ఒకరోజు అంకుల్ వాళ్ళ భార్య లేకపోవడంతో ఆంటీని రమ్మన్నాడు. ఆంటీ వచ్చింది. ఎందుకు రమ్మన్నావు అని అడిగింది. నీ అందాలన్నీ నాకు చూపిస్తావా అని అడిగింది. నేను అలా అలాంటి దాన్ని కాదు అని అనింది. అవునా, సరే వెళ్ళిపో అన్నాడు. ఆంటీ ఏమో వెళ్ళలేదు. కానీ అంకుల్కి డౌట్ వచ్చింది, నేనంటే ఇష్టమేమో అని. అక్కడే కూర్చుంది అని మెల్లగా పక్కన కూర్చున్నాడు. ఆంటీ మౌనంగా ఉంది. అంకుల్ ఏమో హగ్ వేసుకొని నువ్వు కావాలి, నీ అందం కావాలి అంటాడు. లిప్స్ లిప్స్ కలిశాయి. తర్వాత బయట పిన్ను తీశాడు. ఆంటీ ఏమో సైలెంట్గా ఉంది. జాకెట్ కుక్కీసు తీశాడు. రెండు చేతులు రెండిటి మీద పెట్టి బీపీ బాల్ పిసికినట్టే పిసుకుతున్నాడు. తర్వాత రెండింటిని తీసుకొని నోట్లో పెట్టుకున్నాడు. అరగంట సేపు అవే నోట్లో పెట్టుకున్నాడు. అంకుల్కి అవి అంటే ఇష్టం అంట. ఆలోపే అంకుల్కి ఫోన్ వచ్చేసింది. సరే నేను టౌన్కి వెళ్ళాలి, నువ్వు వెళ్ళిపో అన్నాడు ఆంటీ ఆంటీని. ఆంటీ ఏమో డల్లుగా వాళ్ళ ఇంటికి వచ్చేసింది. రెండవ రోజు టౌన్కి వస్తావా అన్నాడు. ఆంటీ వస్తాను అని చెప్పింది. ఇద్దరు సినిమాకి వెళ్ళిపోయారు. సినిమా ఏమీ చూస్తలేరు ఇద్దరు. ఒకరి చూపులు ఒకరు చూసుకుంటున్నారు. లిప్స్ లిప్స్ లాక్ అయ్యాయి. ఊపిరి ఆడనంతగా ఉన్నారు. భుజాల మీద చేయివేసి చేతులేమో ఆ రెండింటి మీద టచ్ అవుతున్నాయి. వాళ్ళకి సినిమా లోకం లో లేరు. వాళ్ళ లోకంలో వాళ్ళున్నారు. వాళ్ళు లోకంలో పడిపోయారు. సినిమా అయిపోయింది. హోటల్ కి వెళ్ళారు. ఇద్దరూ బిర్యానీ తిని చిన్నపాటి షాపింగ్ చేసి ఇంటికి వచ్చేశారు. తర్వాత రోజు మళ్ళీ ఇంటికి రమ్మన్నాడు. ఆంటీ మళ్ళీ వచ్చింది. ఆంటీ మళ్ళీ ఇంటికి వచ్చింది. వచ్చి కూర్చోయింది. పక్కనే అంకుల్ వచ్చి కూర్చున్నాడు. ఆమె కందిరీగలాంటి నడుముని పట్టేసుకున్నాడు. ఊపిరాడనంత గట్టిగా పట్టేసుకున్నాడు. ఇద్దరూ కలిసి బాగా దగ్గరైపోతారు. అలా కొన్ని రోజులు సాగిపోతుంది. ఒకరోజు అంకుల్ వాళ్ళ భార్యకి తెలిసిపోయింది. అప్పుడు ఆమె ఇంటికి రావడం మానేసింది. వా వాళ్ళిద్దరేమో టౌన్లో కలుసుకుంటారు. మళ్ళీ ఎప్పటి లాగానే ఎప్పటిలాగానే సినిమాలు, హోటల్స్కి వెళ్ళిపోతారు. తర్వాత మళ్ళీ అంకుల్ వాళ్ళ భార్యకి తెలిసింది. అప్పటికి కొద్ది కొద్దిగా కలుసుకోవడం మానేశారు. అప్పుడప్పుడు ఇద్దరు టౌన్లో కలుసుకుంటారు. ఆంటీ ఏమో నిన్ను వదలలేను అని చెప్పింది. అంకుల్కి టౌన్లో ఒక రూమ్ ఉంది. ఎప్పుడూ రూమ్లో కలుసుకుంటారు. ఒకరోజు రూమ్కి ఆంటీ వెళ్ళిపోతుంది. ఎప్పటిలాగానే చీర పిన్ను తీసేశాడు. ఏమి అందం నీది. నేను కూడా నిన్ను వదులుకోలేను.
అంకుల్ చెప్పాడు. ఆంటీని బెడ్ పైకి ఎత్తుకొని వేశాడు. బొడ్డు చుట్టూ కొన నాలుకతో తిప్పుతూ అలాగే పైకి వచ్చేశాడు. అంకుల్కి మళ్ళీ ఫోన్ వచ్చింది. సరే నేను బయటకి వెళ్ళాలి అని చెప్పి ఆమెని నువ్వు వెళ్ళిపో అని చెప్పేశాడు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please please subscribe, please like.